Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కోర్టులో జరిగిన గొడవ మొత్తం చూసి కావ్య, ఏవండి ఏంటండి ఇలా జరుగుతుంది? ఇప్పుడు మళ్ళీ రేపటికి వాయిదా వేశారు, రేపు అప్పుని కూడా తీసుకురావాలి అంటున్నారు. అసలు అప్పుకి కళ్యాణ్కి మధ్యలో ఏ సంబంధం లేదని నిరూపించడానికి మన దగ్గర ఏం సాక్ష్యం ఉంది అని చెప్పి ఇక కావ్య రాజ్తో మాట్లాడుతుంది. రాజ్, ఆలోచిద్దాం, ఖచ్చితంగా ఏదో ఒకటి దొరుకుతుంది. ఈ అనామిక కళ్యాణ్ని ఇబ్బంది పెట్టిన సాక్ష్యం ఏ ఒక్కటన్నా ఉండకపోవదు అని చెప్పి ఇక రాజ్ మాట్లాడుతూ బయటికైతే వస్తారు. ఇక పోలీసులు కళ్యాణ్ని తీసుకెళ్తుంటే ఇంతలో లాయర్ వచ్చి, మేడం, సార్, నేను నా సాయశక్తులా ప్రయత్నించాను. కేసుని ఏ కోణంలో తీసుకెళ్తే మన వైపు న్యాయం జరుగుతుందో అన్ని ప్రయత్నాలు చేశాను. కానీ జడ్జి గారి దగ్గర బలమైన సాక్ష్యం చూపించకపోతే ఈ కేసుని మనం గెలవలేము. ఆవిడ కళ్యాణ్ సార్ మీద చాలా బలంగానే కేసు పెట్టింది. దానికి బలమైన సాక్ష్యం ఉంటేనే ఏదైనా చేయగలం అని చెప్పి ఇక లాయర్ గారు చెప్పడంతో దానికి వెంటనే కళ్యాణ్ వాళ్ళ అమ్మ ధాన్యలక్ష్మి, లాయర్ గారు అదేంటి అలా మాట్లాడతారు? ఒక భర్తని ఒక భార్య హింసించింది అన్న సాక్ష్యం ఎలా దొరుకుతుంది, మీకు తెలియందేముంది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్లాడుతుంది. అలాగే కళ్యాణ్ ఒక భార్యని ఎంత ప్రేమగా చూసుకున్నారు అన్నదానికి ఎంతగా సాక్ష్యం లేదో, అలాగే చూడలేదు అన్నదానికి కూడా సాక్ష్యం ఉండదని మీకు తెలీదా సార్ అని చెప్పి కళ్యాణ్ కూడా మాట్లాడతాడు. ఆ మాటలకి ఇక లాయర్, సార్ నన్నేం చేయమంటారు, కోర్టులో జరిగింది చూశారు కదా, ఇప్పుడు బలమైన సాక్ష్యం లేకపోతే ఈ కేసు చెల్లదు. తరువాత ఖచ్చితంగా అనామిక గారితో మీరు కాపురం చెయ్యవలసిందే. ఆవిడ కోరుకున్నట్టు ఆవిడికి మీరు క్షమాపణలు చెప్పి తీరాల్సిందే అని చెప్పి ఇక లాయర్ మాట్లాడుతుంటే అదే టైంలో అనామిక బయటికి వచ్చి, కరెక్ట్గా చెప్పారు లాయర్ గారు, మీరన్నది నిజం. ఎందుకంటే వీళ్ళకి సాక్ష్యాలు ఎట్టి పరిస్థితుల్లో దొరకవు కాబట్టి ఇక నాకు క్షమాపణలు చెప్పడానికి కళ్యాణ్ సిద్ధంగా ఉండు. తరువాత నన్ను ఇంటికి తీసుకెళ్తాను అంటే ఇప్పుడే ఇప్పుడే కేసుని వాపస్ తీసుకుంటాను అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంది. అనామిక మాటలకి కళ్యాణ్, చూడు, నిన్ను ఒకసారి ప్రేమించి పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చి ఎంత పెద్ద తప్పు చేశానో ఇప్పుడు నాకు అర్థమవుతుంది. మళ్ళీ అదే తప్పుని నేను చెయ్యలేను. కనీసం జైల్లో శిక్షనన్నా అనుభవిస్తాను కానీ నీలాంటి దాంతో కాపురం అయితే చెయ్యను అని చెప్పి ఇక కళ్యాణ్ అనామికతో అంటుంటే అనామిక అయితే అనుభవించు అని చెప్పి ఇక అనామిక కిందకైతే వెళ్తుంది. అక్కడ ఉన్న మహిళా మండలి వాళ్ళతో, చూశారుగా, విన్నారుగా, మీరందరూ కూడా అతను ఎట్టి పరిస్థితుల్లో నన్ను మళ్ళీ తిరిగి కాపురానికి తీసుకెళ్ళను అంటున్నాడు, నన్నే తప్పు పట్టుతున్నాడు. పైగా ఆ అప్పుతో పెట్టుకున్న అక్రమ సంబంధం వల్ల నన్ను ఎంతలా హింసిస్తున్నాడో మీరు కూడా విన్నారు కదా, మీరు కూడా చూశారు కదా అని చెప్పి ఇక మహిళా మండలి వాళ్ళని ఫుల్లుగా రెచ్చగొడుతుంది అనామిక అయితే. ఇంకా అక్కడే ఉన్న రుద్రాణి అయితే ఒక్కసారి అనామిక కుటుంబంతో నేను మాట్లాడి చూస్తాను అని చెప్పి ఇక అనామిక ముందుకు వెళ్తుంటే పక్కన ఉన్న ప్రకాశం, అమ్మ రుద్రాణి నువ్వు మాట్లాడకపోయినా పర్వాలేదు, ఇప్పుడు మాట్లాడి గొడవల్ని మరింత ఎక్కువ చేయొద్దు అని చెప్పి ఇక ప్రకాశం రుద్రాణిని అంటుంటే, అన్నయ్య నేను మీ మంచి కోసం ఆలోచించి అనామికతో మాట్లాడాలి అంటున్నాను, కానీ మీరు నన్నే నిందిస్తున్నారు అని అంటుంటే, చూడు అనామిక, చూడు రుద్రాణి, నువ్వు మాతో పాటు మా మంచి కోరుకుని ఇక్కడ దాకా వచ్చావు, మాకు అది చాలు, ఇప్పుడు నువ్వేమీ అనామికతో మాట్లాడొద్దు అని చెప్పి ఇక ప్రకాశం రుద్రాణితో అంటుంటే రుద్రాణి నవ్వుకుంటూ, పిచ్చి అన్నయ్య, అనామికతో మీ కళ్ళ ముందు మాట్లాడకపోతేనే ఫోన్లో చెయ్యవలసిన పనులన్నీ చేయిస్తాను కదా అని చెప్పి రుద్రాణి తన మనసులో అనుకుంటుంది. ఇక కావ్య అయితే విన్నారుగా లాయర్ మాట, ఇప్పుడు ఏం చేద్దామండి, రేపు అప్పుని తీసుకురావాలి, అప్పుని వీళ్ళు అడిగే ప్రశ్నలకి ఖచ్చితంగా అప్పు కళ్యాణ్ని ప్రేమించారని చెప్తుంది. తరువాత కళ్యాణ్ని కూడా అనామిక అపార్థం చేసుకున్నట్టే వీళ్ళు కూడా అపార్థం చేసుకుంటారు. ఇక మన కవిగారికి శిక్ష పడుతుంది భార్యని హింసించినందుకు, అలాగే భార్యని ఇబ్బంది పెట్టినందుకు అనామిక పెట్టిన తప్పుడు కేసుల్లో కళ్యాణ్ ఇరుక్కుపోతాడు అని చెప్పి ఇక కావ్య మాట్లాడుతుంటే రాజ్ కొద్దిసేపు ఆలోచించి, రే కళ్యాణ్, ఆ రోజు రెస్టారెంట్లో అనామిక చేసిందని నీకు ఎలా తెలిసింది, అది నీకు ఎవరు చెప్పారు అని అడగడంతో దానికి అన్నయ్య ఆ న్యూస్ రిపోర్టర్లో పనిచేసే ఆవిడే ఇదంతా చెప్పింది, పైగా ఆవిడే నాకు ఆ ఎవిడెన్స్ ఇచ్చింది, ఇక అతన్ని కూడా ఆవిడే చూపించింది అని అంటుంటే మంచి ఐడియా, ఆవిడ్నే తీసుకొచ్చి జడ్జి గారి ముందు పెడితే నిజమేంటో తెలుస్తుంది, తర్వాత నీకు కళ్యాణ్కి లేని సంబంధాన్ని అంటకట్టిన అనామిక బుద్ధికి ఖచ్చితంగా విడాకులు ఇచ్చేస్తారు అని చెప్పి ఇక రాజైతే కళ్యాణ్తో మాట్లాడుతుంటే పక్కన ఉన్న కావ్య, ఏవండి అంత చిన్న ఎవిడెన్స్తో కళ్యాణ్కి విడాకులైతే ఇవ్వరు, కానీ అనామిక తప్పు చేసినందుకు తనకి బుద్ధి చెప్పడానికి ఏదో ఒక చిన్న కౌన్సిలింగ్ అయితే ఇస్తారు. అది కాదండి, అనామికకి అలాగే కళ్యాణ్ అప్పుకి మధ్యలో ఏ సంబంధం లేదని గట్టి సాక్ష్యమే ఉండాలి, అది ఏం చెప్పాలి అని చెప్పి ఇక కావ్య ఆలోచిస్తూ ఇంతలో అప్పు అయితే ఫోన్ చేస్తుంది. అప్పు ఫోన్ కాల్కి కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటి ఏం ఏం జరిగింది? కళ్యాణ్ని స్టేషన్ నుంచి రిలీజ్ చేశారా? ఆ అనామికకి శిక్ష పడిందా? ఎంతో ఎంతో మంచివాడైన నా ఫ్రెండ్ కళ్యాణ్కి ఆ అనామిక పెడుతున్న ఇబ్బందుల్ని చూస్తుంటే నాకు రక్తం మరిగిపోతుంది. కానీ అమ్మ నన్ను ఇక్కడ కాళ్ళు కట్టి పడేసింది అని చెప్పి ఇక అప్పు చెప్పడంతో అప్పు మాటలకి కావ్య కూడా కోర్టులో జరిగిన విషయాన్ని చెప్తారు. అక్క నువ్వేం కంగారు పడకు, ఖచ్చితంగా ఏదో ఒక ఎవిడెన్స్ దొరికే తీరుతుంది, నువ్వు ఇబ్బంది పడద్దు, నేను నీకు సహాయం చేస్తాను అని చెప్పి ఇక అప్పు మాట్లాడుతుంది. అప్పు మాటలకి ఏం చేస్తావే, ఏం చేస్తావు, నువ్వు కళ్యాణ్ని ప్రేమించలేదు అని చెప్తావా, లేక కళ్యాణ్ పెళ్లిని అమ్మ నువ్వు ఆపలేదని చెప్తారా? మనం చేసిన తప్పుల వల్ల ఇప్పుడు కళ్యాణ్ జీవితం నాశనం అయిపోయింది అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతూ ఉంటే ఆ మాటలకి అక్క నువ్వేం బాధపడకు, ఖచ్చితంగా కవికి న్యాయం జరిగి తీరుతుంది అని చెప్పి ఇక అప్పు కాల్ కట్ చేస్తుంది. ఇక్కడ చూస్తే కళ్యాణ్ని పోలీసులు మేడం ఇక ముద్దాయిని తీసుకెళ్ళాలి అని చెప్పి అక్కడి నుంచి కళ్యాణ్ని తీసుకెళ్తుంటే కళ్యాణ్తో పాటు వాళ్ళు కూడా కళ్యాణ్తో మాట్లాడుతూ వెళ్తుంటారు. ఇంతలో మహిళా మండలి వాళ్ళు అక్కడ రాళ్ళని కళ్యాణ్ మీదకి విసురుతుంటారు. ఒక్కసారిగా కళ్యాణ్ మీదకి రాళ్ళు విసిరేసరికి అందరూ అడ్డం వచ్చి ఆగండి ఆగండి అని చెప్పి ఆపుతున్నా సరే అందరినీ కూడా రాళ్ళు పెట్టి కొడుతూ ఉంటారు. అలా రాళ్ళు విసరడంతో కావ్య తలకి బలంగా గాయం తగులుతుంది. అలాగే కళ్యాణ్ తలకి కూడా చాలా గట్టిగానే గాయం తగులుతుంది. ప్రకాశం, కృష్ణ, ధాన్యలక్ష్మి అలాగే రాజ్ అందరూ కూడా ఆ మహిళా మండలి వాళ్ళని ఆపుతారు. ఇక్కడ ఇంతమంది పోలీసులు ఉన్నారు, ఇక్కడ మా తమ్ముడి మీద అఘాయిత్యం జరుగుతుంటే చూస్తూ ఊరుకుంటారేంటి, ఆపండి అని చెప్పి రాజ్ గట్టిగా అరుస్తాడు. ఇక పోలీసులు వాళ్ళని ఆపి, అమ్మా అంతా చూశారు కదా, కోర్టులో ఎవరి వైపు తప్పుంటే వాళ్ళకే న్యాయం జరుగుతుంది, వాళ్ళకే శిక్ష పడుతుంది, నిర్దోషికి న్యాయం జరుగుతుంది, అంతవరకు ఆగండి, ఇలా మీరు రాళ్లతో కొట్టి ఇంకాస్త గొడవల్ని పెద్దవి చేయకండి, ఇంకొకసారి ఇట్లా చేస్తే మిమ్మల్ని కూడా స్టేషన్లో వేయవలసి ఉంటుంది అని చెప్పి పోలీసులు ఇక అక్కడ ఉన్న మహిళా మండలి వాళ్ళకి గట్టి వార్నింగే ఇస్తాడు. ఏంటి మమ్మల్ని స్టేషన్లో పెడతావా? మా అనామికకి అన్యాయం జరుగుతుంటే మేము చూస్తూ ఊరుకోము, మీరు చెప్తున్నారు కాబట్టి వదిలేస్తున్నాము, వెళ్ళిపోతున్నాం, కానీ మళ్ళీ రేపు తిరిగి వస్తాం అని చెప్పి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇక కళ్యాణ్ జాగ్రత్త, ఖచ్చితంగా ఏదో ఒక ఎవిడెన్స్ ఉండే ఉంటుంది, ఒక్కసారి నువ్వు ఆలోచించరా అని చెప్పి ఇక కళ్యాణ్ని ఆలోచించమంటే కళ్యాణ్, వదిన ఒకరోజు నేను లోపలికి వచ్చేసరికి అనామిక ఎవరితోనో ఫోన్ మాట్లాడుతూ ఇక కబోర్డ్లో నుంచి ఏదో తీసింది. నన్ను చూసేసరికి కంగారు పడుతూ దాన్ని మళ్ళీ కబోర్డ్లో దాచిపెట్టింది. ఇక ఫోన్ కూడా కట్ చేసింది. ఏమైంది అని అడిగితే తన నోటి నుంచి సమాధానం రాలేదు. పైగా ఇదంతా నీకోసమే చేస్తున్నాను అని చెప్పి నాకు సమాధానం చెప్పడంతో అప్పుడు పెద్దగా నేను పట్టించుకోలేదు. కానీ తను ఏం దాచిపెట్టింది అన్నది నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు అని చెప్పి కళ్యాణ్ మాట్లాడుతుంటే, సరే సరే కవిగారు మీరు జాగ్రత్త, అవన్నీ నేను చూసుకుంటాను అని చెప్పి ఇక కావ్య కళ్యాణ్ని వెళ్ళమంటుంది. ఇక వీళ్ళైతే ఇంటికైతే బయలుదేరుతారు. ఇంటికి వచ్చిన ధాన్యలక్ష్మి అయితే గుండెలు బాదుకుని ఏడుస్తుంటుంది. నా కొడుక్కి ఆ రాక్షసి శిక్ష పడే వరకు వదిలిపెట్టేలా లేదు. ఏవండి, ఏదైతే అదైంది, మళ్ళీ తిరిగి అనామికని ఇంటికి తీసుకొచ్చేద్దాం, అలా అయినా కళ్యాణ్ని మళ్ళీ ఇంట్లో చూడొచ్చు అని చెప్పి ధాన్యలక్ష్మి మాట్లాడుతుంటే, ధాన్యం నీకేమన్నా పిచ్చి పట్టిందా? దానివల్ల ఈరోజు కుటుంబ గౌరవ మర్యాదలు మంట కలిసిపోయాయి. చూసావుగా కావ్యకి కళ్యాణ్కి ఎంత పెద్ద పెద్ద గాయాలు తగిలాయో, అయినా నీకు చెప్తుంటే అర్థం కావట్లేదు అని చెప్పి ఇక ప్రకాశం అయితే ధాన్యలక్ష్మిని తిడుతుంటాడు. ఇక కావ్య అయితే, చిన్నత్తయ్య మీరేం బాధపడమాకండి, కళ్యాణ్ ఖచ్చితంగా బయటికి వస్తాడు, కళ్యాణ్ మీద ఎటువంటి శిక్ష పడదు, తప్పు చేసిన అనామికకి బుద్ధి చెప్పి తీరాల్సిందే అన్నట్టుగా ఇక కావ్య మాట్లాడుతుంటే, చాలమ్మా చాలు, ఇక ఆపు, నువ్వు నీ చెల్లెలు చేసిన నిర్వాకం వల్లే ఈరోజు నా కొడుకు స్టేషన్లో ఉన్నాడు. నువ్వు ఇంట్లో అడుగు పెట్టిన దగ్గర నుంచి ఈ కుటుంబానికి మనశ్శాంతి లేకుండా పోయింది అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి నోరు పారేసుకుంటే, ధాన్యం నీ కోడలు తప్పు చేస్తే నా కోడల మీద నిందలు వేస్తున్నావు, ఇంతకు ముందే చెప్పాను, తప్పు ఎటువైపు ఉందో అటువైపు నువ్వు ఆలోచించు, అంతేగాని బాధలో ఉన్న నిన్ను ఓదార్చడానికి వచ్చిన వ్యక్తిని ఇలా బాధ పెట్టడం ఏమాత్రం కూడా సవ్యం కాదు అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతూ, చూడు ధాన్యం, నువ్వు బాధలోనే ఉన్నావు, కొడుకుని ఆ స్థితిలో చూసి ఏ కన్న తల్లి కూడా మామూలుగా ఉండలేదు, అలా అని ఒక అభాగ్యురాల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మంచిది కాదు అని చెప్పి ఇక అపర్ణ అయితే ధాన్యలక్ష్మికి చీవాట్లు పెడుతున్నట్టే పెట్టి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఇంకా కావ్య అయితే కళ్యాణ్ గది మొత్తం చెక్ చేస్తుంది. ఒక్కసారిగా కళ్యాణ్ గదిలో అనామిక బట్టల కింద కొన్ని ఫొటోస్ అయితే కనిపిస్తాయి. వాటిలో అనామిక ఎవరికో డబ్బిస్తున్నట్టు, అలాగే ఎవరితోనో క్లోజ్గా మూవ్ అవుతున్నట్టు కనిపిస్తాయి. అవి చూసినా కావ్యకి ఏమీ అర్థం కాదు. ఆ ఫొటోస్ని తీసుకుని రాజ్కైతే చూపిస్తుంది. రాజ్ ఆ ఫొటోస్ చూసి, ఇవి చాలు, మా తమ్ముడికి ఎట్లాంటి శిక్ష పడకుండా ఆ అనామికతో విడాకులు ఇప్పించడానికి అని అంటుంటే, ఏవండి ఈ ఫోటోల్ని మనమే తయారు చేపించామని కూడా అనామిక మాట్లాడచ్చు. తను చాలా ఖతర్నాక్. ఒక్కసారి నేను అనామిక వాళ్ళ ఇంటికెళ్ళి మాట్లాడి చూస్తాను అని అంటుంటే, నీకు అసలు బుద్ధుందా? కోర్టు దగ్గర ఆల్రెడీ అనామికతో మాట్లాడావు, కానీ తన నుంచి ఎట్లాంటి సమాధానం వచ్చిందో అప్పుడే మర్చిపోయావా అని అంటుంటే, చూడండి అప్పుడు నా దగ్గర ఎట్లాంటి సాక్ష్యం లేదు, కానీ ఇప్పుడు సాక్ష్యంతో అనామికని నిలదీస్తాను. అసలు అనామిక ఈ ఫోటోలో ఉన్న వ్యక్తితో ఎందుకంత క్లోజ్గా ఉందో అడుగుతాను. ఆ ఫోటోని చూపించి ఎవరిని నిలదీస్తాను. నిజాలు బయటికి వస్తాయి, ఖచ్చితంగా మనకి ఏదో ఒక ఆధారం దొరుకుతుంది అని చెప్పి కావ్య రాజ్తో మాట్లాడుతుంది. అలాగే కావ్య అప్పుకి కాల్ చేసి ఇంకా అనామిక వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పడంతో అప్పు ఒక్కసారిగా షాక్ అయి, ఏంటక్కా నేను అనామిక వాళ్ళ ఇంటికా? అనామిక నన్ను చూస్తేనే నిప్పులు తొక్కిన కోతిలాగా ఎగురుతుంది ఎగురుతుంది, ఇప్పుడు నన్ను అక్కడికి రమ్మంటున్నావు అని అంటుంటే, అప్పు నువ్వు నేను చెప్పినట్టుగా అక్కడికి వచ్చి మాట్లాడు, తర్వాత ఏం జరుగుతుందో నేను చూసుకుంటాను అని అంటుంటే, ఇంతలో పక్కనే ఉన్న కనకం ఫోన్ తీసుకొని, ఒసే కావ్య, జరిగింది ఇప్పటికే చాలా దూరం వెళ్ళింది, పోయిన పరువుని వెనక్కి తెచ్చుకోలేం, కనీసం నా కూతుర్నైనా నా ఇంట్లో ప్రశాంతంగా ఉంచుకుంటాను అని అంటుంటే, అమ్మా ఇంతవరకు జరిగిన గొడవలన్నింటికీ కారణం అనామిక అన్న సంగతి నీకు తెలియంది కాదు, ఇందులో అప్పు చేసిన తప్పేమీ లేదని కూడా నీకు తెలుసు. ఏ నోటితో నిందలు వేశారో వాళ్ళే తిరిగి అప్పు మంచిది, తను ఏ తప్పు చెయ్యలేదు అని అనేలాగా చేస్తాను అని చెప్పి ఇక కనకంతో చెప్తూ అప్పుని పంపించమనడంతో కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా అప్పుని జాగ్రత్తగా వెళ్ళమని చెప్తారు. ఇక అప్పు అయితే కావ్యతో పాటు అనామిక వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. అప్పటికే అనామిక మాట్లాడుతూ, డాడీ ఈరోజు ఖచ్చితంగా కళ్యాణ్ ఈ రోజు నుంచి అప్పుతో మాట్లాడడానికి కూడా భయపడతాడు. ఇక రేపు ఆ కళ్యాణ్కి పడే శిక్షలతో దెబ్బమ్మట పరిగెత్తుకుంటూ వచ్చి కుటుంబం మొత్తం నా కాళ్ళ కింద పడుతుంది. దుగ్గిరాల కుటుంబంలో తాతలు దిగొస్తారు అని చెప్పి ఇక అనామిక అయితే దుగ్గిరాల కుటుంబాన్ని చులకన చేసి చాలా నీచంగా మాట్లాడుతుంది. ఇక అక్కడ ఉన్న వాళ్ళ అమ్మ, అనామిక నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు, నిజాలు బయటపడితే తరువాత నువ్వు శాశ్వతంగా కళ్యాణ్కి దూరం అయిపోతావన్న సంగతి మర్చిపోతున్నావు అని అంటుంటే, అమ్మా అసలు నిజమేంటో వాళ్ళెవ్వరికీ తెలీదు కదా, కానీ ఎవరు చెప్తారో చెప్పండి అని అడగడంతో దానికి ఇక అనామిక తండ్రి, చూడమ్మా అనామిక, చూస్తూ చూస్తూ కూతురిగా నీ జీవితం పాడైపోతుంటే తట్టుకోలేను. ఎందుకు చెప్తున్నానో ఆలోచించు. ఇవన్నీ వద్దు. అల్లుడు గారితో నువ్వు కలిసి సంతోషంగా ఉంటే చూడాలి అనుకున్నాము. ఏదో నా ప్రాబ్లమ్స్ వల్ల డబ్బు కోసం నిన్ను ఇబ్బంది పెట్టాను. అలా అని శాశ్వతంగా కళ్యాణ్తో విడిపోమ్మని ఏ తల్లిదండ్రులు కూడా చెప్పరు. ఇప్పటికే నీ విషయంలో ఒక పెద్ద తప్పే జరిగింది. అది నలుగురికి తెలియకముందే దాన్ని కప్పిపుంచాము. అది జరిగిన తర్వాత ఈ రోజుకి కూడా నేను తేలుకోలేకపోతున్నాను. దానివల్లే కదా మన ఆస్తులు, కంపెనీలు, అలాగే మన ప్రాపర్టీస్ అన్నీ కూడా అప్పుల్లో ఉన్నాయి. నువ్వు అర్థం చేసుకో, నా మాట విను. ఇక ఈ గొడవని ఇంతటితో వదిలేసే. తప్పు జరిగిపోయిందని కళ్యాణ్ని క్షమాపణ అడుగు. ఖచ్చితంగా దుగ్గిరాల వాళ్ళు నిన్ను ఆదరిస్తారు. తెలియక తప్పు చేశావని నిన్ను హక్కున చేర్చుకుంటారు అని అంటుంటే, ఏంటి డాడీ అసలు నువ్వు అమ్మ చూస్తుంటే మీ ఇద్దరే వాళ్ళకి నిజం చెప్పేసేలా ఉన్నారు. అయినా వాడికి డబ్బు లేదు కాబట్టి వాణ్ణి వదులుకున్నాను. కళ్యాణ్కి డబ్బుంది కాబట్టి కళ్యాణ్తో ప్రేమని నటించి పెళ్లి చేసుకున్నాను. అప్పు కళ్యాణ్ మధ్యలో ఏ సంబంధం లేకపోయినా కావాలని సంబంధం ఉన్నట్టు క్రియేట్ చేసి వాళ్ళిద్దరి మధ్యలో చిచ్చు పెట్టాను. ఈ రకంగా అయినా సరే కళ్యాణ్ భయపడి నా చెప్పు చేతుల్లో ఉంటాడు. ఇక కళ్యాణ్ ఆస్తి నా సొంతమవుతుంది. కళ్యాణ్ కూడా నా కాళ్ళ దగ్గర బానిసలా పడి ఉంటాడని ఆశపడ్డాను. కానీ ఏవి జరగట్లేదు. అవి జరుగుతాయి అనుకునే టైంలో మీరెందుకు నన్ను ఇవన్నీ చెప్పి చెడగొడుతున్నారు అని చెప్పి ఇక అనామిక మాట్లాడుతుంటే వెంటనే అప్పు లోపలికి వచ్చి చప్పట్లు కొడుతూ, బాగుంది, చాలా బాగుంది. ఎన్ని రోజులు నువ్వు నా ఫ్రెండుని ప్రేమించావు, ప్రేమ ఎక్కువయ్యి పరాయి ఆడదంతో మాట్లాడుతుంటే తట్టుకోలేక గొడవ పడుతున్నావు అనుకున్నాను. కానీ ఇదంతా కేవలం నా ఫ్రెండ్ వెనుకున్న ఆస్తి కోసమా? ఛీ, నీలాంటి ఆడదాన్ని అని చెప్పి అప్పు ఇక అనామిక మీద చెయ్యెత్తుతుంటే పక్క నుంచి కావ్య అప్పు అని గట్టిగా అరుస్తుంది. ఇప్పుడు నాకు అర్థమైంది, ఎన్ని రోజులు నువ్వు కళ్యాణ్ని ఇబ్బంది పెడుతుంటే ఒక ఆడపిల్ల పరాయి మగవాడ తన భర్త పరాయి ఆడదాంతో కలిసుంటే చూస్తూ తట్టుకోలేదు. అందుకే అనామిక అంతలాగా బాధపడుతుందని నీ వైపే ఆలోచించాను. కానీ నీ మనసులో ఇంత పెద్ద కుట్ర ఉందని తెలుసుకోలేకపోయాం. ఇప్పుడే ఇప్పుడే నీ బండారం మొత్తం కోర్టులో సబ్మిట్ చేస్తాను. నీకు కళ్యాణ్కి విడాకులు ఇప్పిస్తాను. ఇన్ని రోజులు నువ్వు కళ్యాణ్తో ఎంత గొడవ పడుతున్నా ఏదో ఒకటి నచ్చ చెప్పి మీ ఇద్దరిని కలపాలని ప్రయత్నించాను. కానీ నువ్వు నా మరిది విషయంలో ఇంత దుర్మార్గంగా ఆలోచిస్తుంటే చూస్తూ అస్సలు ఊరుకోను. ఇప్పుడే ఇప్పుడే ఇవన్నీ కూడా కోర్టులో చెప్తాను అని అంటుంటే అనామిక నవ్వుతూ, పిచ్చిదానా, ఏ సాక్ష్యం లేకుండా కోర్టులో ఎలా నమ్ముతారు? అదేమన్నా నీ పుట్టిల్లు అనుకుంటున్నావా, లేకపోతే మన అత్తిల్లు అనుకుంటున్నావా? చూడు, మన అత్తింట్లో అయినా సరే సాక్ష్యం లేకపోతే ఈ రోజుల్లో కనీసం చిన్న పిల్లాడు కూడా నమ్మటం లేదు. ఏ ఎవిడెన్స్ ఉందని నువ్వు నా మీద లేనిపోని అభాండాలు నిలిపేద్దామని అని అంటుంటే, ఛీ నోర్మోయ్, నువ్వసలు ఆడదానివేనా? నేను నీ మీద లేనిపోని అభాండాలు వేస్తున్నానా? అసలు అసలు నీ గురించి తెలిసిన మరుక్షణం నుంచి నీ మీద ఉన్న గౌరవం పోయింది. కనీసం నీ మోహం చూడాలన్న అసహ్యం వేస్తుంది. అయినా ఇంకా నాతో మాట్లాడుతున్నావు చూడు. నీలాంటి ఆడదాని గురించి నాకు తెలిసే ముందు జాగ్రత్తలో ఇదిగో మొత్తం మొత్తం సాక్ష్యాలతో పట్టుకున్నాను అని చెప్పి ఇక తన దగ్గర ఉన్న ఫొటోస్ని చూపిస్తుంది. అవి చూసిన అనామిక కంగారు పడుతూ గబగబ కావ్య చేతిలోంచి లాక్కొని బరబరా చింపేస్తుంది. ఇక అప్పు నవ్వుతూ, ఏంటి ఒక్కసారిగా అంత కంగారు పడ్డావు? ఫొటోస్ అన్నింటినీ చింపేస్తున్నావు. ఈ ఫొటోస్ చింపేస్తే ఇక మా దగ్గర ఫొటోసే లేవనుకుంటున్నావా? నీ గురించి తెలిసే నేను ముందు జాగ్రత్తగా నా జాగ్రత్తలో నేనున్నాను అని చెప్పి అప్పు మాట్లాడుతుంటుంది. ఇక వెంటనే అనామిక అప్పుని ఎదరికి నెడుతుంది. అప్పు తలకి బలంగా గాయం తగులుతుంది. అనామిక అయితే అప్పుని అలాగే కావ్యని కిడ్నాప్ చేయాలని ప్రయత్నిస్తుంది. వాళ్ళకి సహాయంగా అక్కడికి రాజ్ కూడా వస్తాడు. ఇక కావ్యని అలాగే అప్పుని కాపాడి అనామిక అంతు చూస్తానని, ఇక నువ్వు ఏ నిందైతే వేశావో అదే నిజం చేస్తానని, అప్పుకి అలాగే కళ్యాణ్కి పెళ్లి జరిపిస్తానని రాజ్ అనామికతో ఛాలెంజ్ చేస్తాడు. ఇక అనామిక సీన్ అయిపోయినట్టేనా? అనామిక మళ్ళీ ఏం ప్లాన్ చేస్తుంది? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to.